సామాజిక న్యాయం పేరుతో ఇటీవల జరిగిన ఎన్నికల్లో మైనార్టీలకు నెల్లూరులో ఎమ్మెల్యేగా పోటీ చేసే అవకాశం ఇచ్చి ఎన్నికల అనంతరం మొండి చేయి చూపారు. వైసీపీ నేత ఖలీల్ అహ్మద్ కు మైనార్టీ రాష్ట్ర కార్యదర్శి పదవి ఇచ్చి వైసీపీ సిటీ ఇన్ఛార్జ్ పదవి నుంచి తొలగించారు. మైనార్టీ కార్డు నెల్లూరులో పనిచేయలేదని వైసీపీ అధినేత జగన్ గ్రహించారా? సామాజిక న్యాయం పేరుతో సక్సెస్ కాలేదని ఇప్పుడు అర్థమైందో తెలియదు కానీ ఖలీల్ కు మాత్రం మొండి చేయ చూపారు. నెల్లూరు జిల్లాలో వైసీపీ అధినేత YS Jaganmohan Reddy Nellore city, rural నియోజకవర్గాల్లో 80,000 పైచిలుకు ఓట్లు మైనార్టీలకున్నాయని, ఏ కులానికి ఎక్కువ ఓట్లుంటే ఆ సామాజిక వర్గానికి టికెట్ ఇచ్చే సాంప్రదాయానికి శ్రీకారం చుట్టారు. దీనిలో భాగంగానే నెల్లూరు సిటీ నుంచి మాజీ మంత్రి పోల్బోయిన అనిల్ కుమార్ యాదవ్ను తప్పించి ఆయన అనుచరుడుగా ఉన్న డిప్యూటీ మేయర్కు వైసీపీ టికెట్ కేటాయించిన విషయం తెలిసిందే. రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీల పేరుతో సామాజిక యాత్ర కూడా నిర్వహించారు. అయితే ఈ సామాజిక యాత్రను రాష్ట్ర వ్యాప్తంగా పెద్దగా పట్టించుకోలేదు. వైసీపీకి వ్యతిరేకంగానే పనిచేశారు. కాలచక్రం గిర్రున తిరిగింది. వైసీపీ ఓటమి పాలైంది. ఎందుకు ఓడిపోయాం, ఎలా ఓడిపోయాం అన్న నియమాంశలో చాలా మంది వైసీపీ నేతలున్నారు. అధికారం లేకుంటే ఒక్క క్షణం కూడా నిలబడలేని నేతలు పార్టీకి గుడ్ బై చెప్పారు. వైసీపీలో ఎవరు నికార్సైన కార్యకర్తలు, ఎవరు మోసకారులు అన్న విషయం కూడా పార్టీ కనిపెట్టలేని పరిస్థితికి వచ్చింది. తాజాగా నెల్లూరు జిల్లా వైసీపీ నేతల సమీక్షా సమావేశాన్ని పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి నిర్వహించారు. ఈ సందర్భంగా తాను అనుకున్న కులం కార్డు పనిచేయలేదని తెలుసుకున్నారో ఏమో కానీ నెల్లూరు సిటీ ఇన్ఛార్జ్ బాధ్యతల నుంచి ఖలీల్ను తప్పించి రెడ్డి సామాజిక వర్గానికి చెందిన పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డికి ఆ బాధ్యతలు అప్పగించారు. ఖలీల్కి ఉన్న డిప్యూటీ మేయర్ పదవి పోయింది. నెల్లూరు సిటీ ఇన్ఛార్జ్ పదవి గంగలో కలిసింది. ఇకపోతే ఆయన్ను వైసీపీ మైనార్టీ రాష్ట్ర కార్యదర్శిగా నియమిస్తూ అధినేత నియమించారు. దీంతో మైనార్టీకి మొండి చేయి చూపినట్టు విమర్శలు ఎదుర్కొంటున్నారు.